చంద్రుడా వినరా నేను మానవేంద్రుడా మాంధాతనురా. వినరా నేను మానవేంద్రుడా మాంధాతనురా. ఆ గుణబొంతరంబులు బెగడందగా, గుణబొంతరంబులు బెగడందగా మానవతి పొలము వధించదను. ఆ గుణబొంతరంబులు బెగడందగా దానవతి పొలను వధించదను. భానువంశాబ్ది చంద్రుడా వినరా నేను మానవేంద్రుడా మాంధాతనురా. అవధ్య
అయ్యా అయ్యా.
అవక్ర విక్రమ పరాక్రమ పేతుండను, అరివీర భయంకరుండను, శత్రుమరణ వీరుండను, ఈ ధాత్రి పాలకుడను.
ఆ, ఆ, అయ్యా అయ్యా అయ్యా.
భానువంశం అంటే సూర్యవంశ ప్రదీపకుడను నేను.
ఆ, ఆ,
మా తండ్రి గారి పేరు యవనస్య మహారాజు.
ఆ, అయ్యా.
అట్టి యవనస్య మహారాజు గర్భములో పురుష గర్భములో పుట్టినటువంటి మాంధాత రాజును.
ఆ, అయ్యా అయ్యా అయ్యా.
పురుష గర్భములో పుట్టాను.
అయ్యా మొగ.
ఆటాకా సీతా చెలుడనురా కిరరాజు కిరీటము దాల్చినడాగనరా. ఆ తటిలేరు ఏ చోట రాజులను, తటిలేరు ఏ చోట రాజులను పాటల గందులతో చూపించదను. తటిలేరు ఏ చోట రాజులను పాటల గందులతో చూపించదను. అమత్య
అయ్యా.
సాటి లేరు ఏ చోట రాజులు.
ఆ,
పురుష గర్భములు పుట్టినటువంటి మాంధాత రాజును.
ఆ, అయ్యా అయ్యా అయ్యా.
ప్రపంచంలో ఉన్న వారంతా 84 లక్షల జీవరాశులు ఆడామగ కలుసుకుంటే
ఆ, అయ్యా. ఆ,
ఆడవారి గర్భములో పుట్టినటువంటి వారు ఉన్నారు.
అయ్యా అయ్యా.
84 లక్షల జీవరాశులు
ఆ,
గరుడ గంధర్వ కిన్నెర కింపురుష యక్ష సిద్ధ సాధ్య మానవ దానవ దేవతలల్లా ఆడవారి గర్భములో పుట్టారు.
ఆ, ఆ,
కానీ నేను మా తండ్రి గర్భాన్ని తన్నుకొని బయటపడినటువంటి పురుష గర్భములో పుట్టినటువంటి మాంధాతరాజును నేను.
ఆ, అయ్యా అయ్యా అయ్యా.
సభ కావచ్చు.
మణిరత్న పీఠమున మహారాజా మనుగా మణిరత్న పీఠమున మహారాజా మనుగా గుర్తుండు మా. అతి విధిని మధ్యలోను కాలమును క్రమముతో మ్రోయగాను. ఆ సందేహమేలాను ధర్మసేనను కొలువా.
అసందేహమేలను సర్వసేనలు కొలువా. ఇంద్రాధీరుడ నీకు వందనమనరిత్తు. ఆ ఇంద్రాధీరుడ నీకు వందనమనరిత్తు. మణిరత్న పీఠంబున మహారాజా మనుగా గుర్తుండు మా. అయ్యా, మీరు వచ్చిన రావటము పోవటము.
అమత్య,
అయ్యా అయ్యా,
మన పుర ప్రజలు ఎల్లవేళలోన అగ్గి బాధ, నీటి బాధ, జలబాధ, మృగబాధ లేకుండా క్షేమంగా ఉన్నారా మన అయోధ్యాగిరి పట్టణములోన?
అంతా మంచిగానే ఉన్నారు అయ్యా. ఏ కష్టం లేక మంచిగా అంతా సుఖంగానే ఉన్నారు అయ్యా. అయ్యా, మీ భార్య పిల్లలు మీరు అయ్యా.
నా భార్య విమలాదేవి, విమలాంగి నా భార్య.
అయ్యా అయ్యా, మీకు విమలాంగి.
ఇద్దరు కొడుకులు, అంబారీషుడు, ముష్కుందుడు, ఇద్దరు కొడుకులు.
అయ్యా అయ్యా, ఇద్దరు కొడుకులా అయ్యా? అచ్చానా?
ఇక ఈ పట్టణాన్ని, అయోధ్యాగిరి పట్టణాన్ని సుభిక్షముగా పరిపాలన చేసినటువంటి వాళ్ళను మాంధాత మహారాజును సపంచయుతమ సంవత్సరులు గణేష్ సపంచయుతమ సంవత్సరులు గణేష్ ప్రథమ నేడు విభాకరులు కడబడి వెళ్ళగా తుందు వీరము మరుకు వెలుగు బలుమరా.
అయ్యా
ఆహా, విభాకరులు కడబడి వెళ్ళగా తుందు వీరము మరుకు వెలుగు బలుమనా. సపంచయుతమ సంవత్సరులు గణేష్ ప్రథమ నేడు. అమత్య,
అయ్యా అయ్యా,
మన పుర ప్రజలు చూస్తుండగా మన అయోధ్యాగిరి పట్టణములోన మన పుర ప్రజలు హిత పురోహిత భృత్య అమత్య సామంత దండనాయకులు చూస్తుండగా సభను చేయాలి. విభాకరులు కడుబడిన వెలగ దుంది రమము మ్రోతలు మ్రోయుచుండగా సభను ఆరంభించవలేను.
అయ్యా అయ్యా,
అదియును కాక అనంగు నాయకుడులను కన్యకామనులు మంగళ హరతులు అనంగ నాయకుడులను కన్యకామనులు మంగళ హరతులు కనంబుకర శ్రీజలంబు తాండవమునను తలరవ శరణు శరణుయన సపంచయుతమ సంవత్సరులు గణ శుభప్రదంబ తమక నేడు. అమత్య, అనంగ నాయకులను కన్యకామనులు మంగళహారతులు ఇస్తుండగా మన పుర ప్రజలు చూస్తుండగా దండనాయకులు, సేన నాయకులు, అశ్వపతులు, నరపతులు, గజపతులు చూస్తుండగా నాట్య నైపుణ్యత చేత సభను చేశాము.
అయ్యా, అయ్యా చేశాం.
అమత్య, మళ్ళీ వచ్చి నా వృత్తాంతం వెళ్ళి చెబుతాను, సావధానముగా ఉండు, జాగ్రత్త.
అయ్యా అయ్యా, ఓకే అయ్యా.
ఇదిగో
మాయమ్మ నీలవేణి నీలవేణి
భయమ్మగా జయ బంధుని మీ చాయే పోరి.
శరణాంటి విలవలేనా
ఆ ఇళ్ళబ్బా.
శ్రీ వైకుంఠపురీశ్వరా కోవిదనుజ పాదయుగల కోమల గాత్ర పావన చరితానంగను వేవేగ నిన్ను తలతు వేడుకలరా. ఆ ఆ ఆ ఆ ఆ అమ్మా కమలాలోచన శ్రీ కౌస్తుభాధర గగాగమాల కమలాలోచన కమలాలోచన భవాతి సోమా సుజనలోక వరదశ్యామ రమణ ముకుంద రక్షించుము దేవి మోక్షదాయక హరి అక్షరూప మదనా జనక మోక్షదాయక పక్షి కమల వేద వేదాయి రక్షక త్రిభువనాములను నిలుపు అమ్మా త్రినాథ పిల్లవలేనా దేవయచంద్ర బాబా నన్ను గోవైట గునురావా దేవయచంద్ర బాబా నన్ను పావనాంగా బావలింగ పావనాంగా బావలింగ వయునాతుల్ష అనుజ పాలి గజన పాశ దేవయునాతుల్ష
ఆ పటేళ్ళు అన్నది కొరే కొరే దున పోతును అన్నది పరే పరే. ఆ పటేళ్ళు అన్నది కొరే కొరే దున పోతును అన్నది పరే పరే. ఆ పద వట్ట కట్టుకుంటే పరే పరే, కొత్త వట్ట కట్టుకుంటే కొరే కొరే. ఆ కొత్త వట్ట కట్టుకుంటే కొరే కొరే, కొత్త వట్ట కట్టుకుంటే పరే పరే. ఆ పద వట్ట కట్టుకుంటే పరే పరే, రెండు ముంగడ పళ్ళు ఉత్తరం తొరే తొరే. ఆ మీద పళ్ళు రెండు పోతే తొరే తొరే, ఆ తొర్రి అమ్మలు పోతే జురే జురే. ఆ కొట్టారి మళ్ళా కొడుకు దెబ్బదారి మొగడ దెబ్బతీసే. ఆ కొట్టారి మళ్ళా కొడుకు దెబ్బదారి మొగడ దెబ్బతీసే. నువ్వు వచ్చిన రావటము పోవటము, మీ అమ్మ పేరు, మీ నాన్న పేరు, నీ పేరు, నీ భర్త పేరు, నీకు కొడుకులు బిడ్డలు అన్నీ చెప్పాలి.
నీ వచ్చినా రావడము నా యొక్క వృత్తాంతమంతా నీతో చెప్పడమునకు ఈ యొక్క సభలోకి వచ్చానమ్మా. ఈ యొక్క అయోధ్యాగిరి పట్టణము పరిపాలించు మాంధాత మహారాజుకు అర్ధాంగినైనా నా పేరు విమలాదేవి అంటారు.
మీ పేరు విమలాదేవి.
అవును, నాకు ఇరువురు కుమారులు.
అవ్వా, ఇద్దరు కుమారులా?
అవును, పెద్దవాడు అంబరీషుడు, చిన్నవాడు ముచుకుందుడు.
ఇద్దరా?
కమలనేత్రి నా దోసరి రమణీయులేరెవ్వరు, కమలనేత్రి నా దోసరి సుమతరుని సతీ కన్నా చక్కని సుందరాంగిని వినగరే, సుమతరుని సతీ కన్నా చక్కని గల్లు గల్లు నా పాదములపై గజ్జలంగలు మ్రోయగా, గల్లు గల్లు నా పాదములపై పల్లవాదరి నా దూచరి మెల్ల నీకు తెలిపేదా, పల్లవాదరి నా దూచరి మెల్ల నీకు తెలిపేదా. చూడమ్మా, ఇంతే నా చేయము.
ఇంతేనా?
మళ్ళీ వచ్చి చెప్తాను.
అయ్యా.
నారాయణ పరమేశ్వర నారాయణ పరమేశ్వర ధరాధర నీలదేహ దానవ వైరి క్షీరాబ్ది శయన యతికులా క్షీరాబ్ది శయన యతికుల వీరాననుగావు కరుణ వెలయగ కృష్ణ. దేవా వాసుదేవా దేవదేవుని దివ్య ప్రభావుని దేవదేవుని దివ్య ప్రభావుని భావజ జనకుని ప్రస్తుతి చేసదా భావజ జనకుని ప్రస్తుతి చేసదా దేవా వాసుదేవా శూరా శత్రువుల సంహారా శత్రువుల సంహారా
శూరుడా నేనిగా దారుని లోపల, శూరుడా నేనిగా దారుని లోపల.